కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, స్వయముగా వెలిసిన శ్రీ సత్యమ్మ తల్లి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే చాలు, ఎలాంటి కోర్కెలైనా నెరవేరుతాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలో సుమారు రెండు వందల ఏళ్ల క్రితం స్వయంభుగా చింత చెట్టు కింద వెలిసింది శ్రీ సత్యమ్మ తల్లి. ఎన్టీఆర్ జిల్లాలో అత్యంత వైభవంగా జాతరలు జరిగే నాలుగో దేవాలయం అంబారుపేట సత్యమ్మ తల్లి దేవాలయం. ఈ ఆలయం హైదరాబాద్ విజయవాడ highway N H sixty five పైన నందిగామకు దగ్గరగా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో గుడి నిర్మాణం జరిగింది. నందివాడ వెంకట కృష్ణారావు అనే వ్యక్తి గుడి నిర్మాణం చేయించారు. ఈ ఆలయంలో నిత్య నైవేద్యం, దీపారాధన జరుగుతుంది. ప్రతి గురు, శుక్ర, ఆదివారాల్లో జాతర కార్యక్రమాలు జరుగుతాయి. మరి ముఖ్యంగా గురు ఆదివారాల్లో భక్తులు పెద్ద ఎత్తున వస్తారు.